హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంటుందండి. రెసిపీ అయితే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకొని ఇందులో విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా అయితే ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ తిక్కుగా ఉండకూడదండి. నేను వీడియోలో అయితే చూపిస్తూ ఉంటాను, అదే విధంగా చూస్తూ ఉండండి. ఇలా మొత్తం లమ్స్ ఏమీ లేకుండా విస్కర్తో కానీ ఫోర్క్తో అయితే బాగా కలుస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూస్తున్నారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అంటే మీరు తీసుకునే పిండి క్వాంటిటీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని సాల్ట్ అంతా కరిగేంత వరకు కలుపుకోండి. చూస్తున్నారా, బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలి మనకి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక ఉల్లిపాయను అయితే కనుక సన్నగా పొడుగ్గా కోసుకొని వేసుకోండి. అలాగే క్యారెట్ తురుము, అలాగే క్యాబేజీ తురుమును వేసుకోండి. ఇక్కడ వెజ్జీస్ అనేది మీ ఆప్షనల్ అండి, మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే కనుక మనకి ఈ మనం వేసుకున్న వెజ్జీస్ అన్నీ ఆనియన్ కానీ ఏవైనా కానీ సాఫ్ట్గా అవుతాయండి. అలాగే దీంట్లో నుంచి వాటర్ అయితే ఒకటి లేదా ఒక రెండు స్పూన్ల వరకు వస్తుంది. ఆ వాటర్ని కూడా ఒక పది నిమిషాల తర్వాత అయితే తీసేయండి. తీసేసి ఇందులో స్పైసీకి తగ్గ అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. కారం వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కారం సాల్ట్ అంతా బాగా పట్టేటట్టు కలుపుకొని దీన్ని కూడా ఒక సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో అయితే కనుక నేను ఒక రెండు కోడిగుడ్లు పగలగొట్టి వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి గుడ్లు అనేది తగ్గించడం పెంచడం అనేది ఉంటుంది. అలాగే ఇందులో సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగు, అలాగే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని ఇవన్నింటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కనుక పచ్చిమిర్చిని లేదంటే కారాన్ని మీరు వేసుకోండి. ఇలా మొత్తం విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని దీన్ని కూడా సైడ్ని పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో అయితే కనుక నేను తీసుకునేది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఆయిల్ ఏమీ వేసుకోలేదండి. నార్మల్ ప్యాన్ అయితే ఫస్ట్ కాస్తంత ఆయిల్ వేసుకున్నాక ఒక గరిటెడు బ్యాటర్ తీసుకొని పల్చగా దోశ మాదిరిగా వేసుకోండి. అలాగే చుట్టూరా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసినాక కిందంతా కాస్త కాలినాక, ఒకవైపు కాలినాక మనం ముందుగా ఎగ్ బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్ బ్యాటర్ని అయితే కనుక వేసేయండి.
ఇలా వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక వన్ సైడ్ కుక్ చేసుకున్నాక రెండో వైపు టర్న్ చేయండి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో veg and non veg snack చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఈ లోపే నాకు వన్ సైడ్ అయితే కలర్ వచ్చింది కదండి, రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాను. రెండో వైపు ఎక్కువసేపు ఏమీ మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొన్ని ఫ్యూ మినిట్స్లోనే మనకి బాగా కుక్ అయిపోతుంది. ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే కనుక నేను పెరి పెరి మసాలా వేసుకుంటున్నానండి. ఇది కంపల్సరీ ఏమీ కాదు, ఉంటే కనుక వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే కనుక షిఫ్ట్ చేసుకున్న తర్వాత ముందుగా మనము వెజ్జెస్ అన్నింటినీ ఉప్పు కారం పెట్టేసి బాగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. వాటిని అయితే కనుక ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ పైన అయితే స్ప్రెడ్ చేసుకోండి. చేసుకొని ఇలా రోల్ చేసేయండి. ఇలా రోల్ చేసేసి పిల్లలకి పెడితే స్నాక్గా కానీ లేదంటే లంచ్గా కానీ డిన్నర్కైనా భలే రుచిగా ఉంటుందండి. అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలు కావని పెద్దవాళ్ళు కావని చాలా చాలా బాగా నచ్చుతుందండి. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. దీనికి మళ్ళీ స్పెషల్గా ఏమి చట్నీస్ కానీ లేదంటే టమాటా కెచప్ కానీ అలాగేం అవసరం లేదండి. ఇలా రెడీగానే తినేయచ్చు. చాలా బాగుంది, ట్రై చేయండి. Ready to eat. Thank you for watching.